ఇది ప్రభుత్వం కలెక్ట్ చేస్తుంది. దానికి ఒక చెత్త బండి వస్తుంది. ఆ బండికి మీరు తడి చెత్త, ఇగో ఈ గ్రీన్ డబ్బాలో తడి చెత్త వేసుకోండి, బ్లూ డబ్బాలో పొడి చెత్త వేసుకోండి. ఈ రెండు విడివిడిగా మీరు ఉంచుకుంటే మా గవర్నమెంట్ పంచాయతీ ఆఫీస్ నుంచి వచ్చే బండిలో మీరు ఇచ్చేస్తే అది వాళ్ళు కూడా విడివిడిగా తీసుకెళ్తారు. కలిపి తీసుకెళ్ళిపోతే అదేమవుతుందంటే మళ్ళీ షెడ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత విడదీయడం కష్టం అవుతుంది. మన ఇంట్లో చెత్త మనకే ముట్టుకోవడం బాగోదు కదా, మనమే ముట్టుకోము, పాపం వాళ్ళందరిలో చెత్త పట్టుకెళ్ళాలి. అందుకే మీరు విడివిడిగా ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి ఆ షెడ్ ఉంది కదా మనకి, షెడ్ తెలుసా మీకు ఎక్కడో తెలుసు కదా, ఆ షెడ్ దగ్గర ఏం చేస్తారు, తడి చెత్త అంతా కూడా కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ తయారు చేయడానికి మీరు కూరగాయల తుక్కు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఏం చేస్తారంటే వర్మీ కంపోస్ట్ తయారు చేయడానికి ఒక తొట్టుల్లా కట్టే మనం షెడ్ దగ్గర వాటిలో వేస్తాం. ఆ వర్మీ కంపోస్ట్ ఒక నెల రోజులకో 45 రోజులకో తయారవుతుంది. దాన్ని ఏం చేస్తారంటే మళ్ళీ మీరు మీకు ఏమన్నా పొలాలు ఉన్నాయనుకోండి, లేకపోతే కూరగాయల తోటలు ఉన్నాయనుకోండి, వాటిలోకి మీరు కొనుక్కోవచ్చు తక్కువగా. కేజీ ఎంతకమ్మా ఇస్తున్నాం?
8 రూపాయలు.
8 రూపాయలు. కేజీకి 8 రూపాయలు రేట్ ఇచ్చి మీరు కొనుక్కొని మీ పొలాల్లో వేసుకోవచ్చు, లేదంటే మీ పండ్ల తోటల్లో కానీ లేదా కూరగాయల తోటల్లో కానీ వేసుకోవచ్చు తక్కువ రేటుకి. అదే బయట మీరు కొనుక్కోవాలంటే ఆ వర్మి బోళ్ళంత కాస్ట్ అది. అలాగే ఈ పొడి చెత్తలో ఈ అట్ట ముక్కలు వీళ్ళు ఉంటాయి, ప్లాస్టిక్ కవర్లు లేకపోతే ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఇవి కూడా మేము వేరే వాళ్ళకి అమ్మేస్తాం. అమ్మేసి అది కూడా మన పంచాయతీ ఆదాయానికే జమ చేస్తాం. అది ఈ విషయాలన్నీ మీకు అర్థం అవడం కోసం మీకు తెలిసిందనుకోండి, మీరు ఇంకో 10 కుటుంబాలు చెప్తారు కదా, ఇలా అంట మన పంచాయతీలో ఇలా జరుగుతుందంట, చెత్త నుంచి కూడా మనం సంపాదన తెచ్చుకుంటున్నాము అని మీకు కూడా తెలిస్తే మిగతా వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని ప్రచారం చేస్తారు. అమ్మా చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. ప్రతి ఇంటోళ్ళు కూర్చొని సాయంకాలం ఎప్పుడు మాట్లాడుకుంటుంటారు కదా, అప్పుడు ఖచ్చితంగా వేరే విషయాల గురించి, సీరియల్స్ గురించి కాకుండా ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటే ఊరందరికీ ఉపయోగం, ఊరందరికీ ఉపయోగం.
మేము ఆల్రెడీ మేడం డ్వాక్రా మీటింగ్ సంఘాల దగ్గరికి వెళ్ళి చెప్పాం మేడం.
అమ్మా
డ్వాక్రా సంఘాల దగ్గరికి వెళ్ళి చెప్పాము.
మంచి విషయం
పని ఆహార పని చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రూపుల దగ్గర కూడా వెళ్ళి మనం చెప్పాం.
ఇలా చెప్పారా?
ఫీల్డ్కి వెళ్ళి చెప్పామండి. వీళ్ళకి తెలుసండి, వాళ్ళు ఉండేవారు.
గ్రూప్లో ఉన్నారమ్మా మీరు? గ్రూప్లో
IURS IURS.
సరే. అది మనకి ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీ ఇంటికి చెత్తబండి వస్తుందా అని ఏమన్నా ఫోన్ వస్తుందమ్మా?
ఏమో వస్తుందేమోనండి, ఫోన్ వాడతాం నాకు రాదండి.
అది వీళ్ళ పెద్ద వాళ్ళ దగ్గర ఉంటాయండి ఫోన్లు.
ఇంట్లో వాళ్ళు వాడతారా? అయితే ఒక మాట చెప్పండి, మనకి ఫోన్ వస్తుంది గవర్నమెంట్ నుంచి, ఏమని మీ ఇంటికి చెత్తబండి వస్తుందా, మీ చెత్త వాళ్ళకి ఇస్తున్నారా లేదా అని చెప్పి అడుగుతారు. ఇస్తున్నామని చెప్పి ఒకటి బటన్ నొక్కితే మీరు ఇస్తున్నామని ఆన్సర్ వెళ్ళినట్టు అనమాట. కాబట్టి ఒకటి బటన్ నొక్కండి అని చెప్పండి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి అమ్మా. ఇప్పుడు మీరు 3 కుటుంబాల వాళ్ళ రెండు కుటుంబాలు మీరు అక్కడ, అదిలే ముగ్గురు ఉన్నారు కాబట్టి 3 కుటుంబాలు. ఇప్పుడు మీ ముగ్గురు ఒక్కొక్కరికి 10 మంది చొప్పున 30 కుటుంబాలకు చెప్పాలి ఈ విషయాన్ని. మనం తడి చెత్త పొడి చెత్తగా విడిగా ఇవ్వాలి అనే విషయం. అలాగే మన గవర్నమెంట్ నుంచి ఫోన్ వస్తే ఒకటి నొక్కాలి అనే విషయాన్ని. అమ్మా ఒకటి ఎందుకు నొక్కుతారు? చెత్తబండి వస్తుందా లేదా అని అడిగితే దానికి ఆన్సర్ ఏంటంటే ఒకటి నొక్కడం. తల్లి.